హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Sunday వచ్చింది కదండి, కాస్త నిదానంగా టెన్షన్ లేకుండా వంట చేసుకోవచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్ తిని చాలా రోజులైందండి, అందుకని ఒకసారి చేసుకోవాలనిపించింది. ఒక విషయం చెప్పనా అండి, మా పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఇంట్లో ఎవరికేం కావాలన్నా మేమే చేయాలి, మాకేం కావాలన్నా కూడా మేమే చేసుకోవాలి, మరి తప్పదు కదండి. అందుకని ఎగ్ ఫ్రైడ్ రైస్ తినాలనిపించిందని ఇక ఉల్లిపాయలు కోసేసుకొని నూనె మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి మగ్గబెట్టేశాను. బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. వేసిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ సాల్ట్ ఒకసారి వేయనండి, ఫస్ట్ కొంచెమే వేస్తాను, ఎందుకంటే ఎగ్కి పట్టేసిద్ది కదా, అందుకని ఎక్కువ వేయను అనమాట. తర్వాత ధనియాల పొడి అయిపోయిందండి, మర్చిపోయాను, చూసుకోలేదు అసలు. అందుకేం చేశాను, కొంచెం గరం మసాలా ఎక్కువ వేసాను. ఇవన్నీ వేసేసానా, ఒకసారి మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత గుడ్లు ఆరో ఏడో వేసానండోయ్, ఎందుకంటే మా చిన్నోడికి గుడ్లు బాగా కనబడాలి. అదిగోండి ఏడు గుడ్లు వరకు వేసాను. అవన్నీ వేసి కలుపుతా కలిపాను అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారనుకుంటండి, నాకేమో తెలీదు, నేనైతే ఎప్పుడూ ఇలాగే చేస్తాను, అందుకే నేను ఇలా చేస్తాను అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండోయ్, సూపర్గా ఉంటుంది. మేము పొద్దున్నే రెడీ చేసేస్తాం టిఫిన్లోకి, అది కూడా సాయంత్రం కూడా కాదండి. కొత్తిమీర నేను ఇంతకుముందు కూడా ఒకసారి సాంబార్ వీడియోలో చెప్పానండి, ఫస్టే వేసేస్తాను అని, ఎందుకంటే నాకు తర్వాత వేస్తే అంత నచ్చదు. ఫస్ట్ వేసేస్తే ఏంటంటే దాంతోపాటు మగ్గిపోయిద్ది కదా, అందుకని ఫస్ట్ వేసేస్తాను అనమాట. ఇవి బాగా డ్రై అయిపోయాయి కదా, అందుకే పొద్దున అన్నం వండాను, ఆ అన్నం అంతా వేస్తున్నాను అనమాట. ఎంత కావాలో చూసుకొని అన్నం అంత వేసుకొని కలుపుతున్నాం. పొద్దున్నే టిఫిన్లోకి ఎవరైనా తింటారా అనుకుంటున్నారా ఏంటి? మేమైతే తింటామండి బాబు, మాకు పొద్దున్నే ఉండాలి, ఎందుకంటే తర్వాత తర్వాత తినరనమాట. వేడి వేడిగా పొద్దున్నే చేసి పెట్టేస్తే తిన తింటారనమాట. సరేనండి, ఇంకో ఉప్పు తర్వాత వేస్తానని చెప్పాను కదా, మర్చిపోయానండోయ్ చెప్పడం. ఉప్పు తర్వాత వేసాను, మళ్ళీ మీకు కావాల్సినంత వేసుకోండి, ఎక్కువ వేసేమాకండి. కొంచెం నిమ్మకాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, అందుకే మూడు బద్దలు పిండేసాను అనమాట. పిండేసి మొత్తం అంతా ఒకసారి కలిపేశాను. ఇది వేడివేడిగా తింటే అస్సలు సూపర్గా ఉండిద్ది చూడండి. ఇంకెందుకు మరి, ఈ వీడియో నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఎక్కువ మాట్లాడానని ఏమనుకోమాకండి. Thank you, bye.